ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి మరి గత అనేక వారాలుగా ప్రియా దేవుని బిడ్డలారా, క్రైస్తవ్యము మతమా, నిత్యుడగు దేవుని చేరుటకు మార్గమా అనేటటువంటి ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఏమండి సుదీర్ఘంగా ఈ యొక్క అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఎన్నెన్నో విషయాలు బహు వివరముగా తెలుసుకోవడానికి దేవుడు ఎంతో కృపను మనకి అనుగ్రహిస్తూ ఉన్నారు ప్రియా దేవుని బిడ్డలారా. అయితే మా ఈ ఛానల్ ద్వారా ఏ అంశాన్ని మీ ముందుకు తీసుకుని వచ్చినా ప్రియా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క వాక్యములోంచి అనేకమైన విషయాలను కూడా ప్రియా దేవుని బిడ్డలారా ఈ అంశానికి సంబంధించిన విషయాలుగా మీకు తెలియపరచడం జరుగుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఈ యొక్క మరి అంశానికి సంబంధించినటువంటి విషయాల్లో భాగంగా గత వారం ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి ఎన్నెన్నో మరి ఆ యొక్క మరి దైవ సత్యాలను, వాస్తవ సత్యాలను ప్రియా దేవుని బిడ్డలారా మనం తెలుసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ఈ సమయంలో ఈ యొక్క అంశానికి సంబంధించినటువంటి ఆ మూలవాక్య సువార్త వచ్చిన భాగాన్ని మనం చదువుకొని ఈరోజు మరికొన్ని విషయాలు ఈ అంశానికి సంబంధించిన విషయాలను మనం తెలుసుకుందాం, ధ్యానం చేసుకుందాం ప్రియా దేవుని బిడ్డలారా. ఏమండి మత్తయి సువార్త 23వ అధ్యాయము 15లో వ్రాయబడినటువంటి ఏమండి ఆ యొక్క మాటని సమయంలో నేను చదివి వినిపిస్తున్నాను. ప్రతి ఒక్కరు ప్రార్థనాపూర్వకంగా వినవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నేను మిమ్మల్ని కోరుతున్నాను ప్రియా దేవుని బిడ్డలారా. మత్తయి సువార్త 23:15లో వ్రాయబడినటువంటి మాటలను నేను చదువుతున్నాను. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతన్ని మీకంటే ఏమండి రెండంతలు నరకపాత్రునిగా, అంటే మూల భాషలో నరక కుమారునిగా లేక నరక కుమారులుగా చేదురు అని మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఈ విషయాలను మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శిష్యుల సమక్షంలో పరిసయ్యులను శాస్త్రులను ఏమండి ఈ పరిసయ్యులు శాస్త్రులు ఏమండి మత సంబంధులుగా మత బోధకులుగా వీరిని మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. మరి యొక్క పరిసయ్యుల విషయమై ఈ శాస్త్రుల విషయమై ఏమండి వారికి ఏమండి హెచ్చరికగా చెప్పినటువంటి మాటలుగా ఈ మాటలను మనం చూస్తున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. ఈ మత్తయి సువార్త 23వ అధ్యాయము ఈ 15వ ఈ యొక్క సువార్త ఈ వచ్చిన భాగములో నుండి యేసు ప్రభువారు చెప్పిన ఈ మాటల్లో ఏమండి ఈ యొక్క పరిసయ్యుల విషయమై శాస్త్రుల విషయమై యేసు ప్రభువారు చెప్తూ ఆయన ఏమన్నారంటే, ఒకని మీ మతములో కలుపుకొనుటకు అనే మాటని యేసు ప్రభువారు వాడారు. అయితే యేసు ప్రభువారు ఎందుకు ఈ పదాన్ని ఆయన అక్కడ వాడారు అంటే, మతము అనేది అది దేవునికి చెందిందా, లేక దేవుడు స్థాపించిందా, లేక మతము అనేది ఏమండి మనుషుల్లోంచి వారి యొక్క స్వార్థములోంచి, మనుషుల యొక్క ఏమండి మనస్తత్వములోంచి, వారి యొక్క మతి నుండి వారి ఆలోచనలోంచి అది ఏర్పాటు చేయబడిందా అనేటటువంటి విషయాలు ప్రియా దేవుని బిడ్డారా యేసు ప్రభువారు చెప్పినటువంటి ఈ మాటను బట్టి ప్రియా దేవుని బిడ్డారా మనం తెలుసుకుంటూ రావడం జరుగుతుంది. ఏమండి మనం తెలుసుకున్నటువంటి మరి అనేకమైన విషయాలలో మతము అనేది అది మనిషిలోంచి పుట్టిందే కానీ అది దేవుని నుండి కాదు అని ప్రియా దేవుని బిడ్డారా మనం చెప్పుకొని రావడం జరుగుతుంది ప్రియా దేవుని బిడ్డారా. అయితే ఇందులో భాగంగా ఈరోజు మరికొన్ని విషయాలు ప్రియా దేవుని బిడ్డారా ఈ మతానికి సంబంధించిన విషయాలుగా మరికొన్ని విషయాలు మనం తెలుసుకునబోతున్నాం. అయితే కొంతమంది ప్రియా దేవుని బిడ్డారా ఏమండి మరి ఈ యొక్క మతమును గురించి ప్రియా దేవుని బిడ్డలారా వారు చెప్పినటువంటి మరికొన్ని మాటలు ఈ సమయంలో నేను మీ ముందుకి తీసుకుని రావడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి చాలామంది ఈ యొక్క మతము అనేటటువంటి ఈ పదాన్ని వారు ఏమన్నారంటే, మతం అనేటటువంటి పదాన్ని నిర్వచించటం కష్టమని వారు చెప్పడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. దీనికి కారణం ఏంటంటే మతము అనేది మనలో తగాదాలు ముడిపెట్టేది అనే భావన అనేకులలో ఉండుటను బట్టి నిర్వచించటం కష్టమని వారు చెప్పడం జరిగింది. ఏటి నిర్వచించడం కష్టమని వారు చెప్పడం జరిగిందంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మతం అంటే నిర్వచించటం ఏమండి కష్టమని చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే మతం అనేది మనలో తగాదాలు ముడిపెట్టేది. మా అంటే మనలో, తా అంటే తగాదాలు, ము అంటే ముడిపెట్టేది. మనలో తగాదాలు ముడిపెట్టేది మతము గనుక ఏమండి మరి దీని యొక్క ఆ అర్థాన్ని నిర్వచించడం అది కష్టమని చెప్పడం జరిగింది ప్రియా దేవుని బిడ్డలారా. మరికొందరైతే మతము అనే మాటపై మంచి మంచి అర్థాలతో పాటు ప్రియా దేవుని బిడ్డలారా అద్భుతమైనటువంటి విశ్లేషణలతో పాటు అద్భుతమైనటువంటి వారి అభిప్రాయాలను మంచి అర్థాలతో తెలియపరచడం కూడా జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అయితే మతము అనేటటువంటి పదంపై ఎన్ని గొప్ప గొప్ప అర్థమైనటువంటి విషయాలు చెప్పినా ప్రియా దేవుని బిడ్డలారా, మతం అనేది ఏమండి మనిషి మతి నుండి పుట్టింది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. మరి ఒకరు ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి ఒక ఆత్మీయ బ్రదరు ఇలా చెప్పడం జరిగింది. ఆయన ఏ విధంగా చెప్పాడంటే మతం గురించి, మతం అంటే కొన్ని ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతుల ద్వారా ఒక దేవుణ్ణి ఆరాధిస్తూ ఒక మత సంస్థ గుంపును తయారు చేయడం ఏమండి మతం అని ఆయన చెప్పడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే మనుషులు తయారు చేయ గుంపే ఏమండి ఒక మతం అని ఆయన చెప్పినటువంటి మాటల ద్వారా మనకి తెలియపరచబడుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు మరొక ఆత్మీయ బ్రదరు ఏమండి ఈ విధంగా ఆయన చెప్పడం జరిగింది. ఏ విధంగా అంటే మతము అనేది ఆధ్యాత్మికతను బోధిస్తుంది అని చెప్పడం కూడా జరిగింది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే మతం అనేది ఆధ్యాత్మికను బోధించినట్లయితే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మతం ఆధ్యాత్మికతను బోధిస్తూ ఉన్నట్లయితే యూదా మతమునందు బహు నిష్టగల వాడును యూదుడును, అంతేకాదు గమలీయేలు పాదముల యొద్ద పెరిగి ధర్మశాస్త్ర సంబంధమగు నిష్టయందు శిక్షితుడునైనటువంటి సౌలుని మనం చూస్తూ ఉన్నాం. ఏమండి ఈ సౌలు ఏమండి ఒక మతోన్మాదిగా ఏమండి మరి ఎందుకు మారుతాడు ప్రియా దేవుని బిడ్డలారా? విషయాలు గమనించండి. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము ఏమండి 4వ వచనం, తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 12, 13 వచనాల్లో, అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం 9 నుండి 12 వరకు రాయబడిన వాక్య వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఇక్కడ నేను మీకు వేసేటటువంటి ప్రశ్న ఏంటంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి మతము ఆధ్యాత్మికతను బోధిస్తున్నట్లయితే ఏమండి బైబిల్ గ్రంథములో ఏమండి ఆ యొక్క ఏమండి మత యూదా ఆ మతాన్ని పాటించేటటువంటి ఏమండి యూదా యొక్క ఆ మత సంబంధికుడిగా ఉంటూ యూదా మత అభిమానిగా ఉన్నటువంటి సౌలు ఏమండి మరి ఆయన మతోన్మాదిగా ఎందుకు మారుతూ ఉంటాడు? ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి దేవుని యొక్క అధికారాన్ని, దేవుని యొక్క న్యాయ చట్టాలను మనిషి తన చేతుల్లోనికి తీసుకొని దానికి మనిషి సొంత ఏమండి ఆలోచనలను తన మనస్తత్వములో తనకు స్వాభావికముగా కలిగేటటువంటి వాటిని దేవుని న్యాయ చట్టాల కన్నా, నీతి చట్టాల కన్నా, దేవుని ఆజ్ఞల కన్నా, విధి విధానాల కన్నా గొప్పవిగా ఏమండి కనబడేవిగా ప్రియా దేవుని బిడ్డలారా భావించి తయారు చేసినదే మతము అని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకంటే మతము ఆధ్యాత్మికతను బోధించినట్లయితే ఏమండి ఆ మతానికి సంబంధించిన వ్యక్తి మతోన్మాదిగా మారడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. దేవుండి మరి మతము ఆధ్యాత్మికతను బోధించకపోవడాన్ని బట్టి మనిషి ఏటవుతున్నాడంటే మతోన్మాదిగా మారి ఇతరులకు ఇబ్బందికరంగా మారుటను మనం చూస్తున్నాం, ఇబ్బందికరంగా ప్రవర్తించుటను కూడా మనం చూస్తున్నాం. ఏమండి ఇలాంటి పరిస్థితులు బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యములో ఏమండి ఆ ఒక ఏమండి 22వ అధ్యాయం 4లో సౌల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, సౌలు ఒక ఏమండి మత సంబంధిగా ఉంటూ యూదా ఏమండి ఆ ఒక మత సంబంధిగా అభిమానిగా ఉంటూ ఏమండి దాని కొరకు పాటుపడిన వాడిగా ఉంటూ ఏమండి మతోన్మాదిగా ఆయన మారి ఎంతోమందికి కీడు హాని చేసిన వానిగా ఏమండి చంపిన వానిగా కూడా, చంపిన వారి దగ్గర ఏమండి మరి ఆ సమతి తెలియజేసిన వానిగా కూడా సౌలుని మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, మతం అనేది మనిషిని ఏ ఏ రకాల పరిస్థితుల్లోనికి నడిపిస్తూ ఉందో ఇప్పుడు మనం తెలుసుకుంటూ ఆ రావడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. గనుక మతం ఆధ్యాత్మికతను ఏమండి బోధించదు. ఒకవేళ మతం ఆధ్యాత్మికతను బోధిస్తే ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టము కానీ చాలా వాటికి దూరంగా ఉండాలి ప్రియా దేవుని బిడ్డలారా. మరి అలా ఏమండి ఉంటున్నాడో లేదో ఈ యొక్క ఏమండి మత సంబంధమైనటువంటి ఏమండి మనిషి లేక మనుషులు ఏమండి ఉంటున్నారో లేదో ఈ సమయంలో మనం తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరి విషయాలు ఏమండి ప్రార్థనాపూర్వకంగా వినాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఈ విషయాలు మీరు తెలుసుకున్నట ద్వారా ఏమండి క్రైస్తవ్యము మతము కాదు, క్రైస్తవ్యము ఏమండి ఒక దేవుని జీవపు మార్గము అనేటటువంటి సత్యము మీకు తెలియపరచబడుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. కనుక మనం మత సంబంధికులుగా ఉండకూడదు, కానీ ఏమండి దేవుని మార్గానికి సంబంధించిన వారిగా ఉండాలి. దేవుని యొక్క మార్గంలో ఏమండి మన విశ్వాస జీవితాన్ని కొనసాగించే వారిగా మనం ఉండాలి. రాబో దినాల్లో దేవుని మార్గము ఏమండి మరి ఎటువంటిదో ఏమండి మనం తెలుసుకోబోతున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. దేవుని యొక్క మార్గము బోధించే విషయాలు కూడా మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఈ సమయంలో ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మనిషి యొక్క ఏమండి ఆలోచనలోంచి, మనస్తత్వములోంచి, మనిషి యొక్క స్వార్థములోంచి, ఏమండి మత ఏమండి బోధకుల్లోంచి, మత పెద్దల్లోంచి పుట్టినటువంటి ఈ మతానికి సంబంధించిన అనేకమైన విషయాలు మనం తెలుసుకుంటూ ముందుకి మనం వెళ్దాం ప్రియా దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మతం ఆధ్యాత్మికతను బోధిస్తే ఆధ్యాత్మికతను బోధించేవాడు ఆధ్యాత్మికతను కలిగి ఉంటాడు. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే మతోన్మాది స్థితిని కలిగి ఉండడు అని మనం తప్పక తెలుసుకోవాలి. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, దీనికి భిన్నంగా అంటే ఆధ్యాత్మికతకు బదులు మతోన్మాది స్థితిని కలిగి ఉండుటను మనం చూస్తూ ఉన్నాం ప్రియా దేవుని బిడ్డలారా. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, తన విశ్వాసానికి చెందిన విషయములను ఏమండి బలవంతంగా ఏమండి మరి చెప్పమని ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి కొట్టేటటువంటి ప్రయత్నాన్ని చేయడు. అంటే మనిషికి హానిని చేయడు ప్రియా దేవుని బిడ్డలారా. అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే వారి విశ్వాసాలకు సంబంధించినటువంటి ఏమండి మరి వారికి సంబంధించినటువంటి వాటికి సంబంధించిన పేర్లు ఏమండి పలకమని చెప్తున్నారు. పలకకపోతే ఏమండి కొట్టడం, దాడులు చేయడం చేస్తూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, దీన్నే ఏమన్నారంటే మతోన్మాద స్థితి అని అన్నారు ప్రియా దేవుని బిడ్డలారా. అంటే మనిషికి ఏమండి హాని కీడు చేసేటటువంటి పరిస్థితి, మనిషి మీద బలవంతంగా దాడి చేసి దౌర్జన్యం చేసి చెప్పించేటటువంటి పరిస్థితి ప్రియా దేవుని బిడ్డలారా ఈ మతోన్మాద స్థితి అయ్యి ఉన్నది అని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, సత్యాన్ని వినే సత్యాన్ని వేసిన ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి బలవంతం చేయడు. ఈ విషయాన్ని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క సత్యాన్వేష మీద దౌర్జన్యము కూడా చేయడు ప్రియా దేవుని బిడ్డలారా. సత్యాన్ని వినేటటువంటి సత్యాన్ని వేసి స్వేచ్ఛకు ఏమండి భంగం కలుగుజేయుడు అని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. విషయాలు గమనించండి. అంటే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి సత్యాన్వేషి యొక్క స్వేచ్ఛకు ఏమండి లేక స్వేచ్ఛను బలవంతం ఏమండి చేయుడు అని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. అంటే ప్రతి విషయానికి ఉద్రేకపూరితుడై అనేకులను ఉద్రేక పరుచుచు ప్రియా దేవుని బిడ్డలారా ప్రశాంతతను ఏమండి మరి ఏమండి అశాంతిగా మార్చేటటువంటి ప్రయత్నాన్ని ఏమండి చేయడు అని మనం తప్పక తెలుసుకోవాలి. ఈ తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకు ఈ విషయాలు మీకు తెలియపరుస్తున్నానంటే, మతం అనేది ఆధ్యాత్మికతను బోధిస్తే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి ఆధ్యాత్మిక ఆ స్థితి దైవానికి సంబంధించింది కనుక ఆ దైవ విధానాలలో ఉంటూ ఉంటాడు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది ఏమండి, దేవుడు ఏమండి సమాధానమునకి కర్త కానీ అల్లరికి కర్త కాదు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కానీ ఈ దినాన్ని దేవుణ్ణి కలిగి ఉన్నాను అనేటటువంటి వ్యక్తి అల్లరి ఏమండి మరి సమాజంలో కలుగు చేస్తూ ఉన్నాడు అంటే, అల్లర్లకు కారకుడుగా మారుతూ ఉన్నాడంటే అది మతోన్మాది స్థితి అని తప్పక మనం తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. మరి ఇలాంటి విషయాలను, ఎలాంటి విషయాలంటే మతం ఆధ్యాత్మికతను బోధిస్తే ఆధ్యాత్మిక స్థితిని కలిగి ఉంటాడు. కానీ మతం ఆధ్యాత్మికతను బోధించకపోవడాన్ని బట్టి మతోన్మాద స్థితిని కలిగి సమాజంలో అల్లర్లకు కారకులుగా అనేకులను మనం చూస్తున్నాం, అనేకులను గురించి మనం వింటూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, సత్యాన్ని ఏమండి ఆధ్యాత్మికతను ఏమండి నిజదేవునికి సంబంధమైనటువంటి విషయాలను వివరంగా ఏమండి చెప్పి వినే వ్యక్తి విశ్వసించు రీతిలో బోధించి నమ్మే స్వేచ్ఛను ఏమండి కలిగి ఉండేటటువంటి ఆ స్వేచ్ఛను కూడా వినువానికే విడిచిపెడుతూ ఉంటాడు ప్రియా దేవుని బిడ్డలారా. విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. అంతేగాని బలవంతం చేయడు, ఏమండి వినే వ్యక్తికి ఆటంకాన్ని కూడా కలుగజేయడు ప్రియా దేవుని బిడ్డలారా. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకంటే సత్యాన్వేషకుడు ఏమండి వింటాడు, వినిన తర్వాత ఏది సత్యమైనదో దానిని ఏం చేస్తాడంటే విశ్వసిస్తాడు. ఆ స్వేచ్ఛ సత్యాన్వేషకునికి ఉంది అని ఏమండి మరి ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు గనుక ఏమండి ఆ సత్యాన్వేషకులు ఏమండి సత్యాన్ని తెలుసుకునే స్వేచ్ఛ వారికి ఉంది గనుక వారి యొక్క స్వేచ్ఛకు ఏ రకమైనటువంటి ఏమండి ఆటంకాలు అడ్డులు కలుగు చేరు, వారి మీద ఏ రకమైనటువంటి దౌర్జన్యాలు బలవంతపు చర్యలు కూడా చేయకుండా ఉంటూ ఉంటారు. ఈ విషయాలు గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకు ఇంత వివరముగా ప్రియా దేవుని బిడ్డలారా ఈ విషయాలను మీకు తెలియపరుస్తున్నానంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మతం ఆధ్యాత్మికత ఏమండి అనేటటువంటి అంటే ఏమండి మతం అనేది ఆధ్యాత్మికతగా చెప్పేటటువంటి చెప్పేవారు ప్రియా దేవుని బిడ్డలారా వారు ఏం చేస్తూ ఉన్నారంటే ఏమండి మరి ఆ ఒక ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విధానాల్లో నడుచుకోలేని వారిగా వారు ఉంటూ ఉన్నారు. కారణం ఏంటంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మికత అనేటటువంటి విషయము వారికి సరిగ్గా అర్థము కాకపోవడాన్ని బట్టి ప్రియా దేవుని బిడ్డలారా మతం ఏదో తెలియట్లేదు, ఆధ్యాత్మికత ఏటో తెలియట్లేదు, అసలు మతానికి మూలకారకులు ఎవరో తెలుసుకోవట్లేదు, ఆధ్యాత్మికత ఆ దానికి మూలం ఎవరో తెలుసుకోలేని పరిస్థితిని బట్టే ఏమండి ఈ మత సంబంధికులు మతోన్మాదులుగా మారి ఏమండి సమాజంలో రకరకాల అల్లర్లకు కారణాలుగా మారుటను మనం చూస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. మతాన్ని ఏమండి మరి ఆధ్యాత్మికతగా భావించేటటువంటి వ్యక్తి ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి దైవానికి సంబంధించినటువంటి ఏమండి ఆ గుణ లక్షణాలతో నింపబడి సమాజములో దేవుండి ఒక సామరస్య మంచి వాతావరణాన్ని, ప్రశాంతకరమైన వాతావరణాన్ని కలుగు చేయడమే కాకుండా ఏమండి సత్యాన్వేషికి ఉన్నటువంటి స్వేచ్ఛకు ఏ రకమైనటువంటి భంగాన్ని కలుగు చేయకుండా ప్రియా దేవుని బిడ్డలారా, సత్యాన్వేషికి ఉన్నటువంటి స్వేచ్ఛకు మంచి వాతావరణాన్ని కల్పించేవానిగా ఉంటూ ఉంటాడు ప్రియా దేవుని బిడ్డలారా. కానీ నేడు ఈ విషయాలకు భిన్నమైనటువంటి పరిస్థితులు నేడు ప్రియా దేవుని బిడ్డలారా ఆధ్యాత్మికతయే మతమని బోధించు ఆయా మతబోధకులు ఆధ్యాత్మికత ముసుగులో ప్రియా దేవుని బిడ్డలారా మతమునకు సంబంధించినటువంటి పనులన్నింటినీ చేయుచు సమాజములోనూ దేశ విదేశాల్లో కూడా ప్రియా దేవుని బిడ్డలారా అసాంఘిక కార్యక్రమాలను ప్రోత్సహించుచు ప్రియా దేవుని బిడ్డలారా ప్రశాంతకరమైనటువంటి ప్రాంతాలను సహితం అల్లరి మూకలను ప్రోత్సహించుచు ప్రియా దేవుని బిడ్డలారా సమాజమును అశాంతి పాలు అల్లరి పాలు చేయుచు ఉన్నారు. ఏమండి ఈ అల్లర్లలో ప్రియా దేవుని బిడ్డలారా ఎంతోమంది నిరుద్యోగ యువత, అమాయక యువత ప్రియా దేవుని బిడ్డలారా ప్రాణాలు కోల్పోవుటను, జైలు పాలై ప్రియా దేవుని బిడ్డలారా వారి యొక్క భవిష్యత్తులో అగమ్య గోచరముగా ప్రియా దేవుని బిడ్డలారా మారి కొంతమంది మానసిక రోగులుగా మారుచుండగా ప్రియా దేవుని బిడ్డలారా మరికొందరు ఆత్మహత్యలు చేసుకుంటూ మరణించడం ప్రియా దేవుని బిడ్డలారా నేటి కొంతమంది ఏమండి యువకులలో యువతులలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అంటే మతము ఆధ్యాత్మికతను బోధిస్తే ప్రియా దేవుని బిడ్డలారా ప్రపంచం ప్రశాంతంగా ఉండాలి. ఏమండి మరి ప్రపంచం ప్రశాంతంగా ఉంటుందా అంటే ఉండట్లేదు. ఏమండి మరి ఎందుకు ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉన్నాయంటే ప్రియా దేవుని బిడ్డలారా మతమునకు మూలం మనిషి. ఏమండి మనిషిలో ఉన్నటువంటి స్వార్థం, ఏమండి ఆ ఒక మనిషికి ఉన్నటువంటి కొన్ని స్వప్రయోజనాలు స్వలాభం కొరకే ప్రియా దేవుని బిడ్డలారా మతం అనేది ఏమండి స్థాపించబడింది అనేది మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా మతం అనేది వ్యవస్థను ముందుకు వెళ్లకుండా చేసేదిగా ఉంటూ ఉండటం కూడా మనం చూస్తున్నాం. మతం అనేటటువంటి ప్రియా దేవుని బిడ్డలారా ముసుగులో సామాన్యుడు కూడా ఒక హీరో అయిపోతూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. ఇంతకీ నేను చెప్పేటటువంటి ఈ హీరోలుగా మారిపోతున్న వారు ఎవరంటే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి సామాన్యుల్లో కష్టపడి ఏమండి నీతిగా బ్రతికేవారు కొంతమంది ఉన్నారు ప్రియా దేవుని బిడ్డలారా. మరి కొంతమంది ఏమండి సామాన్యుల్లో ఎలా ఉన్నారంటే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి త్రాగుడుకు వ్యసనాలకు ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి వారు ఏమండి బానిసలై ఏమండి వాటితోనే వారి యొక్క శరీరాలను నింపుకుంటూ పాపాన్ని మానకుండా ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి చాలామంది ఏం చేస్తున్నారంటే మతం అనేటటువంటి ముసుగులో ఏమండి ఈ వ్యసనాలకు బానిసలైనటువంటి కొంతమంది మనకు కనబడుతున్నారు సామాన్యులు. ఆ సామాన్యులు హీరోలు అయిపోతూ ఉన్నారు. అంటే ఏమండి మంచి వ్యక్తిత్వాలు గల వారి మీద కూడా ఏమండి ఈ త్రాగుడుకు అలవాటు పడినవాడు, పాపాన్ని మానలేనివాడు, వీడు కూడా మతం అనే ఒక బోర్డు పెట్టుకొని వీడేం చేస్తున్నాడంటే నేనేదో అనేకులను ఉద్ధరించేస్తున్నాను, నేనేదో మంచి చేసేస్తున్నాను, నేనేదో మరి నలుగురికి మేలు చేసేస్తున్నాను, ఏదో గొప్ప విషయాన్ని నేను ఏమండి తెలియజేసేస్తున్నాను, ఒక మంచి సేవ చేసేస్తున్నానని భావిస్తూ మంచి వ్యక్తుల మీద కూడా దౌర్జన్యముగా దాడులు చేస్తున్నారు. ఇంతకీ దాడులు చేసే వ్యక్తి సామాన్యుడే. ఆ సామాన్యుల్లో ఏమండి కష్టపడి నీతిగా ఉండే సామాన్యుడు కాదు. ఈ సామాన్యుడు ఎటువంటి వాడంటే ఏమండి వ్యసనాలకు బానిసై, అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, పాపాన్ని మానక విడువక ఇలాంటి వారందరూ కూడా ఏమండి మంచి ఉన్నత ఉన్నత ఏమండి విద్య కలిగిన వారి మీద కూడా దాడులు చేయడమే కాకుండా సమాజంలో గౌరవపరమైనటువంటి స్థితిని కలిగిన వారి మీద కూడా ఏమండి ఈ మతం అనే ముసుగులో దాడులు చేసే ఏమండి బహుభయంకరమైన మతోన్మాదులుగా కొంతమందిని మనం చూస్తున్నాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. అంతేకాదు మతం అనేటటువంటి నమ్మకాన్ని రాజకీయాలకు ఏమండి మరి వాడుకుంటూ ఏమండి మత ఈ సెంటిమెంట్ల ద్వారా ప్రియా దేవుని బిడ్డలారా ప్రజల మధ్య అల్లర్లు సృష్టించే వారిగా మరికొందరు ఉంటూ ఉన్నారు. అంతేకాదు సామాన్యులకు భద్రతగా ఉంటున్నటువంటి అధికార యంత్రాంగము కూడా ప్రియా దేవుని బిడ్డలారా ఈ మత రాజకీయాలు చేస్తున్నటువంటి మతోన్మాదులకు భద్రతగా ఉండేటటువంటి పరిస్థితులు ఏమండి ప్రపంచ దేశాల్లో మనం చూస్తున్నాం, వింటూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఎందుకు ఇంత వివరముగా ఈ విషయాలు మీకు తెలియపరచడం జరుగుతుందంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మతం అనేది ఏమండి ఎవరినైనా ఏమండి పావుగా దాని యొక్క స్వప్రయోజనాల కొరకు వాడుకునేదై ఉన్నది అని మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మతం అనేటటువంటి పదాన్ని రకరకాల ముసుగులలో రకరకాలుగా వాడుకుంటూ ఏమండి ప్రశాంతతకు భంగం కలిగించేటటువంటి వారిగా అనేకులు ఉండుటను మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, అంటే మతము అనేది దేవుని యొక్క భయము భక్తి లేనిది. ఇది ఎంత ఏమండి మరి ఎంతటి ఘోరాలైనా ప్రియా దేవుని బిడ్డలారా చేటుకు పని చేయనిది అయి ఉన్నది అని గనుకనే యేసు ప్రభువారు ఏమండి ఆనాడు ఏమండి ఈ మత పెద్దలను ఏమండి మత సంబంధికులను ఏమండి మత బోధకులను ఏమండి ఖండించినట్లు ఏమండి మరి వారిని ఏమండి మీరు ఇగో నరక శిక్షను పొందబోతూ ఉన్నారు, నరక ఆ శిక్ష అనే ఆ తీర్పు మీ మీదకి రాబోతూ ఉందని ఈ యొక్క ఏమండి మత సంబంధికుల విషయమై యేసు ప్రభువారు అక్కడ ఏమండి వారి మీదకి వచ్చే తీర్పును తెలియపరిచినట్లు ఏమండి మత్తయి సువార్త 23:15లో మనం చూస్తుంటాం. మత్తయి సువార్త 23వ అధ్యాయం అంతా మనం చూస్తున్నప్పుడు ఈ విషయాలు మనకు కనబడుతుంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మతోన్మాదులు దేవునిని ముందు పెడుతూ అబద్ధాలతో, పచ్చి అబద్ధాలతో ప్రజలను ప్రభుత్వాలను మోసం చేయడమే వీరి పని. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి తప్పించుకొని తిరగడమే వీరి పని. ప్రియా దేవుని బిడ్డలారా, సమాజమునకు మంచికి ప్రతిగా చెడు చేయడమే వీరి యొక్క ప్రధాన పని, వీరి యొక్క లక్ష్యమునై ఉన్నదని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి ఈ పనులన్నీ ఆధ్యాత్మికతను మతముగా భావించేవారు చేయు పనులై ఉన్నాయి అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఆధ్యాత్మికత దేవునికిని ఏమండి మరి విశ్వసించిన భక్తునికిని సంబంధించినదై ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మికత ఏమండి దేవుని భయముతో ఏమండి భక్తితో ఏమండి మరి ఆ ఆధ్యాత్మికత ఏమండి దేవుని భయముతోనూ ఆ భక్తిని నేర్పునది అయి ఉన్నది. ఇది హృదయమునకు ఆత్మకు విశ్వాసమునకు సంబంధించినదే ఆధ్యాత్మికత అని మనం తప్పక తెలుసుకోవాలి. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, మతమునకు ఆధ్యాత్మికతకు చాలా తేడా ఉందని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకంటే మతము అనేది ఏమండి మనిషి యొక్క ఏమండి ఆలోచనలు, మనస్తత్వము, మనిషి యొక్క స్వార్థములోంచి మనిషిలోంచి పుట్టింది. ఆధ్యాత్మికత అది దేవునికి సంబంధించింది ప్రియా దేవుని బిడ్డలారా. కానీ మతోన్మాదులు ఏం చేస్తున్నారంటే ఏమండి మతాన్ని ఆధ్యాత్మికతగా బోధిస్తూ ఈ మతం అనే ముసుగులో, ఆధ్యాత్మికత ముసుగులో ఏమండి బహు భయంకరమైనటువంటి ఘోరాలకు ఏమండి పాల్పడేటటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. ఏమండి మరి ప్రపంచ దేశాల్లో ఇటువంటి భయంకరమైన పరిస్థితుల ద్వారానే రకరకాల అల్లర్లు, ఎంతో ప్రాణ నష్టాన్ని మనం చూస్తూ ఏమండి దేశాలలో ఏమండి శాంతి లేకుండా సమాధానం లేని పరిస్థితికి ఏమండి ఇలాంటి ఏమండి మతోన్మాదులు కారకులుగా మనకు కనబడుతున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనం తప్పక తెలుసుకోవాలి. ఏమండి మనం ఏమండి క్రైస్తవ్యము అనే విషయానికి వచ్చేటప్పుడు ఇది నిత్యత్వానికి మనం ఏమండి చేర్చబడేటటువంటి, నిత్యత్వంలో ప్రవేశించేటటువంటి మార్గము, ఇది దేవుని మార్గము అనేటటువంటి విషయాన్ని తప్పక మనం తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, మరి చాలామంది ఈ మతం అనేటటువంటి ముసుగులో కొంతమంది మత సంబంధికులు మనం చూస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, వారు ఏ రకమైనటువంటి ఆ పరిస్థితులకి ఏమండి వారు దిగజారిపోవడం మనం చూస్తున్నామంటే ప్రతి విషయాన్ని మతమనే ముసుగులో ఏమండి వారు చూస్తూ ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి వ్యతిరేకించేటటువంటి పరిస్థితులకు వారిని ఏమండి తీసుకుని వెళ్ళేటటువంటి ఆ పరిస్థితిగా మతాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి ప్రపంచ దేశాల్లో మనం చూస్తున్నప్పుడు ఏమండి మరి ఆ వాయు కాలుష్యం గురించి మనం వింటూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, దీన్నే మరి ఎయిర్ పొల్యూషను పెరగడం అని ఏమండి మరి చెప్పడం కూడా జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క మరి వాయు కాలుష్యం గురించి లేక జల కాలుష్యం గురించి ప్రియా దేవుని బిడ్డలారా మరి ప్రజలను అప్రమత్తం చేసేటటువంటి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి గాలి నాణ్యత ఏమండి మరి ఆ యొక్క ఏమండి క్షీణించి ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి రకరకాలైనటువంటి శ్వాస సంబంధించినటువంటి అనారోగ్యాలు రావడమే కాకుండా గుండె సంబంధించినటువంటి అస్వస్థతల ద్వారా కూడా ఎంతోమంది మరణించడం జరుగుతుంది. అంటే గాలిలో ఏమండి నాణ్యత ఏమండి లేకుండా ఏమండి ఆ గాలిలో ఉండేటటువంటి స్వచ్ఛత ఏమండి ఆ గాలి ఏమండి మరి కోల్పోవడాన్ని బట్టి ప్రియా దేవుని బిడ్డలారా, తద్వారా పీల్చే గాలి ద్వారా ఎంతోమంది అనారోగ్య పాలవడం జరుగుతుంది. అంతేకాదు ఏమండి స్వచ్ఛమైన నీరు కూడా ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి కలుషితమయ్యేటటువంటి పరిస్థితి ఏమండి దాని గురించి కూడా మనం వింటూ ఉన్నాం ప్రియా దేవుని బిడ్డలారా. ఇలాంటి విషయాల్లో కొంతమంది ఏమండి మరి చదువుకున్నటువంటి వారు ఏమండి విద్యావేత్తలైన వారు ఈ పెరుగుతున్నటువంటి వాయు కాలుష్యం విషయమై, అదేవిధముగా ఈ యొక్క జల కాలుష్యం విషయమై ప్రియా దేవుని బిడ్డలారా ప్రజలను అప్రమత్తం చేసేటటువంటి కొన్ని మంచి ప్రయత్నాలు చేస్తూ ఏమండి వారి యొక్క సమయాన్ని హెచ్చిస్తూ సాటి మనిషి ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఏమండి మరి కొంతకాలం దేవుడు వారి కొరకు సిద్ధపరిచిన ఆ ఆయుస్సును వారు అనుభవించాలని ఏమండి మరి ఒక మంచి ప్రయత్నాన్ని చేస్తున్న ఏమండి వారిని ప్రియా దేవుని బిడ్డలారా ఈ మతం అనేటటువంటి ముసుగులో ఈ మత సంబంధులు ఏం చేస్తూ ఉన్నారంటే వారి మీద కూడా దౌర్జన్యాలు చేస్తూ వారి మీద తిరగబడమే కాకుండా ప్రియా దేవుని బిడ్డలారా వారి మీద కేసులు పెట్టేటటువంటి స్థితికి దిగజారిపోతున్నటువంటి మత సంబంధికులను మనం చూస్తున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. అంటే వీరిని ఏమన్నారంటే మతోన్మాదులుగా మారిపోయినటువంటి స్థితి ప్రియా దేవుని బిడ్డలారా. అంటే ఏమండి నలుగురికి మంచి చేయాలనుకునే మనుషులకు కూడా వారిని మంచి చేయకుండా ఈ మతం అనే ముసుగులో మాకేదో నష్టాన్ని కలుగు చేస్తున్నారు, మాకేదో వ్యతిరేకంగా చేస్తున్నారని ఏమండి ఉద్రేకపడేటటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. ఈ విషయాలు గమనించండి. ఏమండి మతము అనేది మార్పును కోరదు సరికదా ఏమండి పాపాన్ని మతం ఏం చేస్తుందంట సమర్థిస్తూ ఉంటుంది, పాపాన్ని పాపంగా అది చూడదు. ఏమండి దేవుని పరిశుద్ధత, దేవుని నీతి, దేవుని న్యాయం దానికి అసహ్యం ప్రియా దేవుని బిడ్డలారా. దేనికంటండి ఏమండి మతానికి అని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. ఏమండి మరి గనుకనే యేసు ప్రభు వారు ఏమండి ఏమన్నారంటే ఈ మత సంబంధులైన పరిసయ్యుల విషయమై, శాస్త్రుల విషయమై ఆయన మత్తయి సువార్త 23:23 ఇలా చెప్పినట్లు మనం చూస్తుంటాం. న్యాయమును గూర్చి, కనికరమును గూర్చి, విశ్వాసమును గూర్చి యేసు ప్రభు వారు అక్కడ చెప్పుతూ ఏమండి వీటికి వీరి జీవితాల్లో ఎవరికి ఏమండి మరి వారి జీవితాల్లో ఏమండి ఈ యొక్క మరి దేవుని యొక్క న్యాయానికి, కనికరానికి, విశ్వాసానికి వారిలో చోటు ఉండదంటే ప్రియా దేవుని బిడ్డలారా ఈ మత సంబంధమైనటువంటి వ్యక్తులలో ఏమండి దేవుని న్యాయానికి, దేవుని యొక్క కనికరానికి, దేవుని యందు విశ్వాసానికి సంబంధించిన ప్రాముఖ్యత వారి జీవితాల్లో వారు ఈయన వారిగా ఉంటారని ఏమండి యేసు ప్రభువారు మత్తయి సువార్త 23:23లో పరిసయ్యుల విషయమై, మత సంబంధులైన పరిసయ్యులు శాస్త్రుల విషయమై, యూదా పెద్దల విషయమై అని చెప్పినట్లు మనం చూస్తున్నాం ప్రియా దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, గనుక మతము ఎంత భయంకరమైనదో ప్రియులరా యేసు ప్రభువారు ఏమండి ఆ మతం అనే ఆ పేరుని ప్రస్తావించి ఏమండి మరి ఆయనను వెంబడిస్తున్న శిష్యులను ఆనాడు ఏమండి ఆయన మాటలు విశ్వసించి ఆయన దేవునిగా విశ్వసించే వారిని జాగ్రత్త పరిచినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. పిల్లలు, ఇంకా ఈ మతానికి సంబంధించిన ఏమండి ఇంకా చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. వీటన్నిటిని తెలుసుకున్నట్టు ద్వారా ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మతానికి సంబంధించిన విషయాలు మీకు తెలియపరచబడటం ద్వారా మీరు మతములో మీ విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారా లేక మార్గమైనటువంటి యేసుక్రీస్తులో మీ విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారో మీకు బహు తేట తెల్లగా తెలియపరచబడుతుంది. రండి, ఈ సమయంలో ఇంతటితో ఈ మాటలు ముగించుకుంటున్నాం. ఈ సమయంలో ముగింపు ప్రార్థన ఆశీర్వాదముతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, ఈ ఘనమైన నామానికి వేలాది వందనములు, వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ నీ మాటలను శ్రద్ధతో విన్నటువంటి మా ఆత్మీయులను మీరు దీవించండి ప్రభా. ఈ మాటల ద్వారా అయా ఇగో వారు మతములో వారి విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారా లేక నీవు అయా వారి కొరకు ఏర్పరిచిన అయా నీ మార్గములో వారి విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారో దేవా ఇగో నాయన ఈ విషయాల ద్వారా అయా ఇగో నీ బిడ్డలకు తెలియపరుస్తున్న విధానాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ప్రభా, వారు మతములో కొనసాగితే అయా మరి క్రైస్తవ్యము మతము కాదు, అది దేవుని యొక్క మార్గమని ఆ మార్గములో వారి యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగించున్నట్లు ఈ మత సంబంధించిన విషయాలకు వారి జీవితాల్లో చోటువ్వకుండా దయా మార్గమైనటువంటి అయా నీలో ఉన్నటువంటి గుణలక్షణాలకు నీవు చెప్పిన మాటలకు ప్రాముఖ్యత ఇచ్చి సమాజంలో ఆశీర్వాదకరమైనటువంటి ఆత్మీయులుగా ప్రతి ఒక్కరిని నడిపించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమైన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఈ వర్తమానాలు విన్న మా ఆత్మీయులకు, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడు నడిపించి కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తము సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను వృద్ధులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను నింపునుగాక. ఆమేన్, ఆమేన్.